Mahesh Babu అభిమానులు కానీ, నేను సినిమాకి వస్తున్నా రేపు గుంటూరు కారానికి, ఆడికి వచ్చి హెరాస్మెంట్ చేయొద్దు. సినిమా చూడండి, సంతోషంగా ఇంటికి వెళ్ళండి. కానీ నన్ను ఎవరైనా బాధ పెట్టిందనుకో నాకు నచ్చలా. ఎందుకంటే నా పక్కన నా ఫ్యామిలీ ఉంటుంది, నా భార్య, నా కూతురు, ఆమె పిల్లలు, నా కొడుకులు, కోడలు. Mahesh బాబు గారు ఒక respect, I given to leg, I respect you. నాకు ఒక పత్రికలు నాకు రేపు రిజర్వేషన్ ఉండాలి, లేదంటే
కుర్చీ.
నా అభిమానులే కుర్చీ మడత పెడతాను నీ మీద. ఇది నా ప్రామిస్.
మళ్ళీ ఒకసారి డైలాగ్ చెప్పేది అది.
కుర్చీ మడత పెట్టి దెంగితే మాజీ సీఎం కేసీఆర్ గారు ఉన్నాడా, తాగుబోతు బామ్మర్ది వాడో దిక్కు, వాని కొడుకో దిక్కు మేలు. అది నా capacity. Bye happy Bye.
bye, happy. రేపు మాత్రం నువ్వు కలు.
నేను ఇక్కడే కలుస్తా.